నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు పేపర్లోని చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు, ఏమని తెలుసుకున్నాం. అలాగే తెలంగాణలో ఈరోజు గణతంత్ర వేడుకలు, ఆంధ్రప్రదేశ్లో గణతంత్ర వేడుకలు, రిపబ్లిక్ డే దినోత్సవాలు జరుపుకుంటూ వాటి గురించి కూడా తెలుసుకున్నాం. తెలుసుకుంటే ముందు నా ఛానల్ను ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లాస్ట్ వరకు చూడండి. Thank you very much. పథకాలు బౌండరీ. నేటి నుంచి ఇందిరమ్మ ఇండ్లు, రైతు ఇందిరమ్మ ఇండ్లు, రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు మంజూరు. కొడంగల్ నుంచి శ్రీకారం చుట్టనున్న రేవంత్. నేడు నారాయణపేట జిల్లా చంద్రవంచకు సీఎం. తొలుత మండలానికో గ్రామంలో పూర్తి స్థాయిలో ఆరు వందల ఇరవై రెండు గ్రామాల్లో లబ్ధిదారులకు ధృవపత్రాలు. రైతు భరోసా, ఆత్మీయ భరోసా ఆరు వందల ఆరు గ్రామాలలో. నేటి రాత్రి పన్నెండు గంటల తర్వాత ఖాతాల్లోకి డబ్బు. వచ్చే నెల క్యాబినెట్. ఇతర లబ్ధిదారులు ఖరారు. మార్చి ముప్పై ఒకటిలోపు పథకాలు పూర్తిగా అమలు. చూడండి, ఈరోజు పథకాలు ఇందిరమ్మ ఇండ్లు, రైతు రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు మంజూరుని ఈ రోజు నుంచి రేవంత్ రెడ్డి సీఎం గారు కొడంగల్ సొంత నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న నాలుగు కీలక పథకాలు ఆదివారం ప్రారంభం కానున్నాయి. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ పథకాలను సర్కారు ప్రా ప్రారంభించబోతుంది. రైతులకు పంట పం పెట్టుబడి అందించే రైతు భరోసా, భూమి లేని రైతు కూలీలకు ఆర్థిక సాయం అందించే అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, పేదలకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పథకాలు ప్రారంభం కానున్నాయి. చూడండి, ఉస్మానియా కొత్త ఆసుపత్రికి ముప్పై ఒకటిన శంకుస్థాపన. అధునాతన సౌకర్యాలతో గౌస్మహల్ స్టేడియంలో నిర్మాణము. బాధ్యతలు బాధ్యతలు are and B శాఖకే. అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష. రెండు వేల నూట యాభై కోట్ల వ్యయం అంచనా. మున్సిపాలిటీలో రేపటి నుంచి ప్రత్యేక అధికారుల పాలన. పాలక వర్గాలకు నేడే ఆఖరి రోజు. సీఎం వద్దకు చేరిన ఉత్తర్వుల ఫైలు. ఏప్రిల్లోగా ఎన్నికల యోచన. చూడండి, మున్సిపాలిటీ కూడా టైం అయిపోయిందంట, ప్రత్యేక పాలన సాగుతుందంట. అట్లాగే ఉస్మానియాకు ఉస్మానియా హాస్పిటల్కు ముప్పై ఒకటో తారీఖున శంకుస్థాపన, అధునాతన కట్టిస్తున్నారు రెండు వేల నూట యాభై కోట్లతో ఉస్మానియా హాస్పిటల్. ఇది చాలా మంచిది. ఎందుకంటే ఉస్మానియా హాస్పిటల్ ఎంతోమంది పేదవాళ్లకు ఆ దేవాలయం లాంటిది ఉస్మానియా హాస్పిటల్. కాబట్టి ఉస్మానియా హాస్పిటల్ పెద్దది కట్టడం చాలామందికి కూడా మంచిది. దేశంలోని అతిపెద్ద ఎనర్జీ స్టోరేజ్ వ్యవస్థ శంకరపల్లిలో ఏర్పాటుకు జెన్కో నిర్ణయము. రెండు వందల యాభై మెగావాట్లతో బ్యాటరీ స్టోరేజ్ టెండర్లు. గంటకు టూ పాయింట్ ఫైవ్ లక్షల యూనిట్ కరెంటు ఉత్పత్తి. చూడండి, అది తెలుగు రాష్ట్రాలకు సప్త పద్మాలు. విఖ్యాత వైద్యుడు డాక్టర్ నాగేశ్వరరెడ్డి నాగేశ్వరరెడ్డికి విభూషణ్, స్టార్ హీరో నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్. మాదిగల రిజర్వేషన్ ఉద్యమ నేత మందకృష్ణ అవధాని మాడుగుల నాగ నాగఫణి శర్మలకు పద్మశ్రీ. చూడండి, మందకృష్ణ గారికి అదే నాగమణి శర్మలకు పద్మశ్రీ అంట. పద్మ పద్మభూషణ్ వచ్చి డాక్టర్ నాగేశ్వరరెడ్డి గారికి, బాలకృష్ణ గారికి. విద్యావేత్తలు కృష్ణ వారధజులకు చోటు. బుర్రకథ అప్పారావుకు మరణానంతరం పురస్కారము. దశ దశదిన కర్మ రోజే పద్మశ్రీ వార్త విన్న కుటుంబము. ఏడు పద్మవిభూషణ్, పంతొమ్మిది భూషణ్, పదకొండు పద్మశ్రీలు. గణతంత్ర పౌర అవార్డులు ప్రకటించిన కేంద్రం. వాసుదేవ నాయర్, ఎల్ సుబ్రహ్మణ్యం విభూషణ్లు. శంకర్ కపూర్, అజిత్ శోభనాలకు పద్మభూషణ్. పద్మాలలో తెలంగాణకు అవమానము. ప్రధానికి లేఖ రాయనున్న సీఎం రేవంత్ రెడ్డి. వైద్య స్ఫూర్తిని చాటే సందర్భంగా డాక్టర్ నాగేశ్వర రెడ్డికి పురస్కారము. మాదిగ జాతికి అంకితము మందకృష్ణ. జమిలీ ఎన్నికలకు జై కొడదాం. రాష్ట్రపతి ముర్ము గణతంత్ర దినోత్సవం సందేహము. చూడండి, అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. నలుగురు హైకోర్టు అదనపు జడ్జీలు ప్రమాణము. ముప్పైకి చేరిన న్యాయమూర్తుల సంఖ్య. Tripura governor Indrasena Reddy phone tap. పారిశ్రామికవేత్తలు, సినీతారల ఫోన్లు ట్యాప్ చేసినట్లు ఆరోపణల సంగతి తెలియ తెలిసింది. కాగా గవర్నర్ గవర్నర్కు వెళ్లకముందే రాష్ట్ర బీజేపీ నాయకుల్లో ఇంద్రసేనారెడ్డి అత్యంత సీనియరు. దీనికి తోడు ఆర్ఎస్ఎస్ పెద్దలతో ఉన్న సంబంధాల నేపథ్యంలోనే ఆయన ఫోన్ను ట్యాపింగ్ చేసినట్లు తెలుస్తుంది. ఇంద్రసేనారెడ్డి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరో తేదీన త్రిపుర గవర్నర్గా బాధ్యతలు స్వీకరించాడు. చూడండి, కేజీఎఫ్ తరహాలో నల్ల మల్లారెడ్డి ఆగడాలు. హైడ్రా కమిషన్ రంగనాథ్ వ్యాఖ్య. విద్యానగర్లో నాలుగు కిలోమీటర్ల ప్రహారీ కూల్చివేసిన హైడ్రా అధికారులు. ఘట్కేసర్ అంట.
పంచాయతీ లేఅవుట్తో అనుమతి తీసుకొని కాలనీల చుట్టూ ప్రహరీ గోడలు కట్టాడు. నాలుగైదు కాలనీలకు ఒకే ఎంట్రీ, ఒకే ఎగ్జిట్ పెట్టిన డెవలపర్ నల్లా మల్లారెడ్డి కేజీఎఫ్ సినిమాలో మాదిరిగా నియంతలా ప్రవర్తిస్తున్నారు. లేఅవుట్లో ప్లాట్లు కొనాలన్నా అమ్మాలన్నా మల్లారెడ్డి అనుమతి లేనిదే లావాదేవీలు జరగవు. అమ్మేవారు యాభై వేలు చెల్లించి మల్లారెడ్డి ఇచ్చే ఎన్ఓసి తీసుకోవాల్సిందే. డెవలప్మెంట్ను ఆయనకే అప్పగించాలి. ఇల్లు నిర్మించే కాంట్రాక్టర్ కూడా ఆయనకే ఇవ్వాలి అని హైడ్రా కమిషనర్ ఐవి రంగనాథ్ వెల్లడించారు. చూడండి, ముప్పై ఏండ్లుగా సింగరేణి ఉద్యోగుల తంటాలు. నల్లమల్లారెడ్డి పంతొమ్మిది వందల తొంభైలో కాశవాని సింగారం కొరిమల్లల రెవెన్యూ పరిధిలో రెండు వందల ఎకరాల్లో దివ్యానగర్తో పాటు మరో ఆరు గ్రామ పంచాయతీ లేఅవుట్లు వేశారు. చూడండి, గణతంత్ర రా రాజ్యంగా దేశం వర్ధిల్లాలి. ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజలంతా స్వేచ్ఛ స్వతంత్రంతో జీవించాలి గవర్నర్. శ్రావణ్ కుమార్కు జీవనరక్ష పథక్ అవార్డు. మహిళా సంఘ సభ్యురాలికి అరుదైన గౌరవము. ఢిల్లీలో గణతంత్ర వేడుకలకు ఆహ్వానము. చూడండి, ఏమో ఎవరో మహిళ. ఆదిలాబాద్ జిల్లా రైతు నర్సయ్య ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రానికి చెందిన స్వయం సహాయక సంఘం సభ్యురాలు దాసరి కల్పనకు అరుదైన గౌరవం దక్కింది. ఢిల్లీలో గణతంత్ర ఉత్సవాల్లో సర్స్ తరపున మహిళా పారిశ్రామికవేత్తగా పాల్గొనడంలో పాటు కేంద్ర మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి, బ్రిటిష్ విధానంలోని బీజేపీ పాలన, కులమతాలకు విభజించి పాలిస్తున్న మోడీ. సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కారత్. రేవంత్ రెడ్డి కేంద్రాన్ని అడుక్కుంటున్నారు రాఘవులు. సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర మహాసభలు. చూడండి, తెలంగాణకు ఇరవై ఇరవై ఒకటి సేవా పథకాలు. ఇద్దరు పోలీసు అధికారులకు రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలు, పన్నెండు మందికి ప్రతిభా సేవా పథకాలు. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని కేంద్ర హోంశాఖ ప్రకటించిన సేవా పథకాల్లో తెలంగాణకు ఇరవై ఒకటి, ఆంధ్రప్రదేశ్ రెండు పథకాలు లభించాయి. శనివారం దేశవ్యాప్తంగా police, fire service, home guard and civil defence correction సర్వీసులకు చెందిన తొమ్మిది వందల నలభై రెండు మంది సిబ్బందికి కేంద్ర హోంశాఖ శౌర్య సేవా పథకాలను ప్రకటించింది. ఇద్దరు are RF అధికారులకు రాష్ట్రపతి పథకాలు. దేశంలోని అతిపెద్ద ఎనర్జీ స్టోరేజ్ వ్యవస్థ శంకరపల్లి ఏర్పాటుకు జెన్కో నిర్ణయము. ఇందిరమ్మ పేరు పెడితే ఇండ్లు ఇవ్వము. రేషన్ కార్డులపై ప్రధాని పోటు మోడీ పెట్టాలి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. బీజేపీలో చేరిన కరీంనగర్ మేయర్ సునీల్ రావు. చూడండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్రం ఇచ్చే ఇండ్లకు ఇందిరమ్మ పేరు పెడితే ఒక ఇల్లు కూడా ఇవ్వమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తూ ఉంటే రేషన్ కార్డులపై ప్రధాని మోడీ ఫోటో ఎందుకు పెట్టడం లేదని ప్రశ్నించారు. ఇంకపై కొత్త రేషన్ కార్డులపై సీఎంతో పాటు ప్రధాని ఫో ఫోటో కూడా పెట్టాల్సిందే అని డిమాండ్ చేశారు. చూడండి, ఇందిరమ్మ ముందు మోడీ ఎంత? ఇండ్లు పథకానికి ఆమె పేరు పెడితే నిధులివ్వరా? బండి సంజయ్పై టీపీసీసీ చీఫ్ ఆగ్రహము. బలహీన వర్గాల ఇండ్ల పథకానికి ఇందిరమ్మ పేరు ఎందుకు పెట్టొద్దు? ప్రపంచంలోని ఉక్కు మహిళగా పేరు పొందిన ఇందిరమ్మ పేరు పెడితే బండి సంజయ్కి వచ్చిన కడుపు నొప్పి ఏంటి? ఇందిరమ్మ త్యాగం ముందు బీజేపీ త్యాగం ఎంత? మోడీ పర్సనాలిటీ ఎంత అంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిలదీశారు. చూడండి, కార్యకర్తలకు అండగా నిలబడాలి, వారు కష్టపడినందువల్ల అధికారంలోకి వచ్చాము. ఉత్తమ్ కుమార్ రెడ్డి. కష్టపడే వారికి తప్పకుండా గుర్తింపు. మహేష్ కుమార్. ప్రతిపక్షాలు రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలి. అభివృద్ధి సంక్షేమం తెలంగాణ ప్రజలకు. పొన్నం ప్రభాకర్. పెట్టుబడులు చూసి కడుపు మంట. ఈనో వాడంటూ కాంగ్రెస్ ఫ్లెక్సీలు, అందులో కేసీఆర్, కేటీఆర్ ఫోటోలు. గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చర్చనీయంగా మారాయి. బీఆర్ఎస్ నేతల తీరుని విమర్శిస్తూ శనివారం నగరంలో పలు ప్రాంతాల్లో ఫ్లెక్సీలు, హోంగార్డులు ఏర్పాటు చేశారు. ఇందులో ప్రధానంగా రాష్ట్ర అభివృద్ధి రికార్డు స్థాయిలో వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లక్షల కోట్లు పెట్టుబడులు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అర్హులందరికీ నాలుగు పథకాలు భట్టి విక్రమార్క. ప్రభుత్వ పథకాలను వర్తింపు చేస్తామని డిప్యూ డిప్యూటీ సీఎం బల్ మల్లు భట్టి విక్రమార్క అన్నారు. అత్య అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తికి పథకాలు వర్తింపు చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని చెప్పారు. కొడంగల్ నుంచి నాలుగు పథకాలు నేడు చంద్రవంశకు సీఎం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా అమరవీర సైనిక స్మారక స్తూపం దగ్గర సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పిస్తారు. రేపటి నుంచి ప్రత్యేక అధికారుల పాలన. నూట ముప్పై మున్సిపాలిటీలు పాలక వర్గాలకు నేడే ఆఖరి రోజు. ములుగులో జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలు. నలభై ఐదు వేల ఐదు వందల కోట్లతో హైడ్రా పవర్ ప్రాజెక్టులు, మూడు వేల నాలుగు వందల మెగా వాట్లతో సామర్థ్యంతో ఏర్పాటు. సన్ పెట్రోకెమికల్స్. బీఆర్ఎస్తో కిషన్ రెడ్డి లోపాయికారి ఒప్పందము. రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తే శాపనార్థాల ఆది శ్రీనివాస్. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పాలేరువా చామల.
అధ్యాపకులు నిర్లక్ష్యం వీడండి. ఉదయ ఉదయము సాయంత్రము స్టడీ స్టడీ అవర్స్ నిర్వహించండి. ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య ఆదేశాలు. ముప్పై ఒకటిన ఉస్మానియాకు శంకుస్థాపన. గోస్మాల్ స్టేడియంలో కొత్త ఆసుపత్రి అధునాతన సౌకర్యాలతో నిర్మించాలి సీఎం రేవంత్ రెడ్డి. పద్మశ్రీ మాదిగ జాతికి అంకితము. నా సామాజిక సేవను కేంద్రం గుర్తించింది మందకృష్ణ. అర్బన్ పద్మశ్రీ అవార్డును మాదిగ జాతికి అంకితం చేస్తున్నానని మందకృష్ణ తెలిపారు. శనివారం రాత్రి నిజామాబాద్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, కిషన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. తన ముప్పై ఏండ్ల పోరాటంలో ప్రభుత్వాలతో కొట్లాడి ఆరోగ్యశ్రీ పాటు వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు సాధించానని చెప్పారు. తన సేవను గుర్తించి అవార్డు ప్రకటించడం సంతోషంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గానికి అనుకూలమే అయినా ఆయన మాలల కందహస్తంలో బందీ బందీ పడారు అన్న అన్నారు. సోనియా రాహుల్ నాయకత్వంలో రేవంత్ ప్రజాపాలన బేస్. నేటి నుంచి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు ఇందిరమ్మ భరోసా అమలు ప్రారంభము. వాటి అమలుకు మేము ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ప్రతిపక్షాల నేతలకు నిద్ర పట్టలేదు. ప్రజలు, అధికారులను సమన్వయం చేయడంలో సీఎం, మంత్రులు సక్సెస్. రేవంత్ పాలన చూసి కేటీఆర్, హరీషులు బుర్ర బ్లాక్ అయింది. ప్రజలు బుర్రను పాడు చేస్తున్నారు జగ్గారెడ్డి. కొత్త రేషన్ కార్డులు, పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లు, రైతులకు భరోసా, భూమి లేని వ్యవసాయ కార్మికులు ఆత్మీయ భరోసా ఇచ్చేందుకు తాము ప్రజల్లోకి వెళుతూ ఉంటే ప్రతిపక్షాలకు నిద్ర పట్టలేదని టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు తూర్పు జగ్గారెడ్డి అన్నారు. సంజయ్, తెలంగాణ ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తున్నావా? బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడినా చెల్లిందని, కేంద్ర మంత్రిగా ఎలా మాట్లాడాలన్నది నేర్చుకుంటే ఆయనకు మంచిదని జగ్గారెడ్డి అన్నారు. రాజకీయ అనుభవం లేకుండా మంత్రి పదవి రావడంతో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదని విమర్శించారు. ఇందిరమ్మ పేరు పెడితే ఇళ్లకు డబ్బులు ఇవ్వవా? నిధులు ఇవ్వనని చెప్పి తెలంగాణ ప్రజలు బ్లాక్మెయిల్ చేస్తున్నావా? డబ్బులు ఏమైనా సీఎం రేవంత్ ఇంటికి పంపుతున్నావా? కేంద్రం నిధులు వస్తున్నది ప్రజలు కడుతున్న పన్నులతో అన్నది మర్చిపోకు అంటూ సంజయ్పై ధ్వజమెత్తాడు. రాజకీయ సీఎం రేవంత్తో కొట్టాడొచ్చని, అంతేగాని కేంద్ర మంత్రి అయి ఉండి తెలంగాణ ప్రజలను బ్లాక్మెయిల్ ఎలా చేస్తారని నిలదీశారు. బ్లాక్మెయిల్ సంజయ్ మాటలను కిషన్ రెడ్డి సమర్థిస్తున్నారా అని ప్రశ్నించాడు. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.